ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. ఏప్రిల్ ఇరవయో తేదీ ఆదివారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులకు ఒకే ఒక్క ఫోన్ కాల్ మీ జీవితాన్ని మార్చబోతుంది. ఒక్క ఫోన్ కాల్తో మీకు కోట్ల రూపాయలు వచ్చి పడబోతున్నాయి. కాబట్టి వెంటనే ఈ వీడియో చూస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఏప్రిల్ ఇరవై తేదీన మీకేం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే, అదేవిధంగా తులారాశి వారికి సంబంధించి ఏ ఫోన్ కాల్ మీ జీవితాన్ని మార్చబోతుంది, మీకు ఏ విధంగా కోట్ల రూపాయలు వస్తాయి,
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఇటువంటి ఎన్నో విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక వెంటనే ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అసలు మీ జీవితంలో ఏం జరగబోతుంది అనే విషయానికి సంబంధించి ఫుల్ క్లారిటీ అనేది వచ్చేస్తుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారికి రాబోయే రోజుల్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ప్రతి పనిలోనూ కూడా మీకు అనుకూలత రాబోతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు శుక్రుడు చాలా సపోర్ట్ చేయబోతున్నాడు. అందరికీ తెలిసిందే కదా, శుక్రుడు అనే ఒక గ్రహం అనేది ప్రతి ఒక్కరికి కూడా సంపద, శ్రేయస్సు, అదేవిధంగా సుఖానికి సంబంధించిన గ్రహం అండి. శుక్రుడు మీకు అన్నిటిని కూడా చేకూర్చబోతున్నాడు రాబోయే రోజుల్లో. శుక్రుడు మీకు ప్రతి ఒక్క విషయంలో కూడా సపోర్ట్ చేయబోతున్నాడు. ఉద్యోగంలో, వృత్తిలో, వ్యాపారం, ఇలా మీరు ఏది స్టార్ట్ చేసినా అందుకు మీకు శుక్రుడు సహకరించబోతున్నాడు. ఉద్యోగ రంగాల్లో కానీ, వ్యాపార రంగాల్లో కానీ, విద్యా రంగంలో కానీ తిరుగులేదని చెప్పుకోవచ్చండి. గొప్ప గొప్ప వ్యక్తులు కూడా మీరు ఈ సమయంలో కలుసుకోబోతున్నారు. అన్ని రకాలుగా కూడా ఈ యొక్క తులారాశి వారికి యోగదాయకంగా ఉంటుంది. మీరు ఇంటికి కావాల్సిన సౌకర్యాలన్నీ తెచ్చుకుంటారు. వాటి వల్ల మీరు ఆనందకరంగా చాలా హ్యాపీగా ఉంటారు. సంతాన రీత్యా కూడా మీరు సంతోషంగా ఉంటారు. ఇకపోతే ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి మీ పిల్లలు, మీ సంతానం వల్ల మీరు పేరు ప్రతిష్టలు కలిగే సూచనలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా తులారాశి వారికి ప్రతి పనిలో కూడా మీకు అనుకూలత అనేది ఉంటుందండి. ఏ పని చేసినా ఇంట్రెస్ట్ పెట్టి మరి ఆనందంగా చాలా హ్యాపీగా మీరు ఆ పనిని ఫినిష్ చేస్తారు. అదేవిధంగా దాంతో మీరు మీరు ఏదైతే కష్టపడ్డారో ఆ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని మీరు ఈ సమయంలో ఖచ్చితంగా పొందబోతున్నారు తులారాశి వారు. ఇక ఉద్యోగరీత్యా కూడా చూసుకున్నా కానీ మీకు అనేక రకాలుగా ఆదాయం రాబోతుందండి. డబ్బు ఏ రూపంలో రావచ్చండి. ఇక వ్యాపారపరంగా చూసుకుంటే అసలు నెంబర్ వన్గా ఉందని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఎందుకంటే మీరు రాబోయే రోజుల్లో వ్యాపారపరంగా కోట్ల రూపాయలను గడించబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు రాబోయే రోజుల్లో లభించబోతుందండి. ఎందుకనంటే వ్యాపారపరంగా అంటే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఎన్నో రోజుల నుంచి మీరు లాస్లో ఉండి నష్టపోయామని బాధపడుతున్నారో వారికి ఇప్పుడు రాబోయే రోజుల్లో, ప్రస్తుత రోజులు మీకు కాస్త కష్టంగా ఉండొచ్చు, కానీ రాబోయే రోజుల్లో మాత్రం మీకు చాలా శుభకరంగా ఉండబోతున్నాయి. అలాగే ఈ సమయంలో మీరు దేవాలయాలకు వెళ్తారు. దే దైవ దర్శనాలు మీకు చాలా లాభిస్తాయండి. ఎందుకు లాభిస్తాయని అనుకుంటున్నామంటే మీ నిత్య దైవం అంటే మీరు ఎవరైతే నిత్యం ఒక దేవుణ్ణి ఆరాధిస్తారో ఆ దేవాలయానికి మీరు వెళ్ళటం వల్ల మీకు దేవుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అదే సమయంలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇకపోతే అందుకు మీరు మీకు కలిసి రావడంతో దేవాలయాలకు విరాళాలకు అంటే అన్నదానానికి సంబంధించి, పూజకి సంబంధించి అనేక రకాలుగా మీరు విరాళాలను ఇవ్వడం జరుగుతుంది. దాంతో మీకు దైవ మిమ్మల్ని కరుణించి గొప్ప గొప్ప విజయాలను మీకు చేకూర్చబోతుంది. అలాగే ఈ సమయంలో మీరు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా thularasi వ్యక్తులు అనేక మార్పులను మీరు చూడబోతున్నారండి. గ్రహాల సమాచారం ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా ఉద్యోగపరంగా మీ యొక్క పై అధికారుల నుంచి మెప్పును పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులు మీకు చాలా విలువ అనేది పెరుగుతుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు మాత్రం ఈ సమయంలో మీరు కాస్త జాగ్రత్తలు తీసుకోండి. కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాతే పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి, లేకపోతే ఉన్న ఉద్యోగం కూడా పోతుంది. ఇక అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ కనబడుతుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా రావడం జరుగుతుందండి. ఇక అధిక ఉద్యోగ బాధ్యతలు కూడా మీరు మోయడం వల్ల మీకు కాస్త భారంగా ఉండొచ్చు కానివ్వండి, మీకు ఇక రాబోయే రోజులు మీకు చాలా యోగదాయకంగా ఉంటాయండి. కాబట్టి బాధ్యతలు బరువుగా ఉండొచ్చు, బట్ మీకు మరికొన్ని రోజులు వెయిట్ చేస్తే ఖచ్చితంగా అందుకు తగ్గ ధనాదాయాన్ని మీరు చూడబోతున్నారు. ఎందుకంటే మరికొన్ని రోజుల్లో ధనాదాయం పెరిగే మార్గాలు మీకు ఎక్కువగా సూచిస్తున్నాయి. మీ యొక్క గ్రహాల పరంగా అంటే మీ యొక్క జాతకం ప్రకారంగా చూసుకున్నట్లయితే మీకు అంటే వ్యాపార పరంగా కానీ జాబ్ పరంగా కానీ మీకు అసలు తిరుగు అనేది ఉండదండి. ఎందుకంటే ఒక్కసారి మీరు మంచి జాబ్లో జాయిన్ అయ్యారంటే అంతకు మించిన జాబ్కే మీరు వెళ్ళగలుగుతారు, కానీ దానికి క్రింది స్థాయి ఉద్యోగానికి మీరు అసలు ఎప్పుడు కూడా రారు. తులారాస్తారు. ఒక మెట్టు ఎక్కుతూనే ఉంటారు కానీ స్టెప్ బై స్టెప్ మీరు ఎక్కుతూనే ఉంటారు కానీ డౌన్ మాత్రం ఎప్పటికీ కారండి. అందుకు thularasi వారికి రాబోయే రోజుల్లో ఆదాయ మార్గాలు ఎప్పుడు కూడా మీకు ఓపెన్గానే ఉంటాయి. మీ జీవితంలో ప్రతిదీ కూడా మీకు అంది వస్తుంది. ఏ ఏ విషయాలకి మీరు కలలు కన్నారో, మీ లైఫ్ ఇలా ఉండాలి అలా ఉండాలి అని ఎంతగా కలలు కంటూ దాన్ని మీరు ఏ విధంగా డిజైన్ చేసుకున్నారో, ఎలా ఉండాలి అని అనుకున్నారో ఆ విధంగా అవన్నీ కూడా మీకు మరికొద్ది గంటల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం పూర్తిగా మారుతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుందండి. అయితే ఇదంతా ఏం చెప్తారులే, ఇది జరుగుతుందా జరగదని మీరు అనుకోవచ్చు. మీరు ఎన్ని అనుకున్నా కానీ గుర్తుపెట్టుకోండి, అందరికీ కాకపోయినా మీలో అతి కొద్ది మందికి మాత్రం ఖచ్చితంగా thularasi వారికి రాబోయే రోజుల్లో చాలా అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అది ఇందుకు కారణం ఎవరు కూడా ఇక ముందు ముందు చూద్దామండి. ఈ వీడియోలోనే ఎండ్ అయ్యేలోపు ఖచ్చితంగా ఇందుకు కారణం ఏంటో కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకుంటారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు అంటే ట్రాన్సాక్షన్ సంబంధించి సగంలో ఏమైనా స్టాప్ అయిపోయి ఆగిపోయి ఉంటే ఆ పనులన్నీ కూడానండి ఈ సమయంలో మీరు పూర్తి చేయడం జరుగుతుంది. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా ఈ యొక్క thularasi వారికి లాభం అనేది వస్తుందండి. సో ఇక్కడ వరకు ఇలా ఉంటే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, ఏప్రిల్ ఇరవై తేదీ ఆదివారం నాడు thularasi వారికి ఒక ఫోన్ కాల్ వల్ల కోట్ల రూపాయలు వస్తాయని. అయితే ఇది ఎవరికి వస్తుంది, ఏ విధంగా వస్తుంది, ఎలా ఏ విధంగా జరుగుతుంది అనేది ఇప్పుడు చూద్దామండి. ఏప్రిల్ ఇరవై తేదీ ఆదివారం నాడు ఎవరైతే thularasiలో జన్మించి వ్యాపార రీత్యా స్థిరపడ్డారో, వ్యాపారం మీదే ఆధారపడి లాస్ వచ్చినా నష్ట ఏ విధంగా మీరు నష్టపోయినా సరే వ్యాపారాన్ని వదలకుండా మీ యొక్క కృత నిశ్చయంతో మీరు ఇంకా వ్యాపారంలో కంటిన్యూ అవుతూ అలానే మీరు ఉన్నారో అటువంటి వ్యక్తులకు రాబోయే రోజుల్లో కోట్ల రూపాయలు వచ్చి పడబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజమండి. ఎందుకు అంటే ఎవరైతే వ్యాపారం చేస్తున్న thularasi వారు ఉంటారో వారికి ఈ సమయంలో ఖచ్చితంగా ఒక ఫోన్ కాల్ వస్తుందండి. దాంతో మీ యొక్క బిజినెస్ అనేది టోటల్గా మారిపోతుంది. కోట్ల రూపాయలు వచ్చి పడేది అందుకే thularasiలో ఉండి వ్యాపారం చేసే వ్యాపారస్తులకు మాత్రమే మీ జీవితం మారబోతుంది. ఎందుకు అని అంటే ఈ సమయంలో మీకు ఒక వ్యక్తి నుంచి ఫోన్ కాల్ రావడం జరుగుతుంది. మీ దగ్గర ఏదైతే ప్రొడక్ట్ ఉంటుందో ఆ ఒక్క ప్రొడక్ట్స్కి సంబంధించి పెద్ద మొత్తంలో మీకు ఆర్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే వారు మీ నుంచి ఒక ఫ్రాంచైజ్ లాగా తీసుకోవడం కానీ, మీ నుంచి ఏదైనా అంటే మీ యొక్క ప్రొడక్ట్ బాగా నచ్చి, అంటే ఒక డ్యూరబుల్ ప్రొడక్ట్ ఏదైనా బాగా ఖరీదు గల వస్తువు సంబంధించి ఎక్కువ వస్తువుని మీ నుంచి ఆర్డర్ తీసుకోవటం వల్ల మీకు రాబోయే రోజుల్లో కోట్ల రూపాయలు వచ్చి పడతాయి. రాబోయే రోజులు నేను ఎందుకు అంటున్నామంటే ఆ వ్యక్తి మిమ్మల్ని లైఫ్ లాంగ్ మీతోనే కంటిన్యూ అవుతారండి. అంటే ఇప్పుడు కొన్ని వస్తువులు మీ నుంచి తీసుకోవచ్చు, ఆ తర్వాత మరికొన్ని, ఆ తర్వాత మరికొన్ని, ఇలా లైఫ్ లాంగ్ లైఫ్ లాంగ్ మీతో ఆ వ్యక్తి కంటిన్యూ అవుతూ అతని నుంచి మీకు ఒక ఫోన్ కాల్ రావడం వల్ల మీకు ఆ వ్యక్తి నుంచి కంటిన్యూగా ఆర్డర్స్ అనేసి ఆర్డర్స్ అనేవి వస్తూనే ఉంటాయండి. సో ఆ ఆ విధంగా మీకు కోట్ల రూపాయలు వస్తూనే ఉంటాయి. అందుకు ఏప్రిల్ ఇరవై తేదీన అందుకు ఒక స్టెప్ అనేది పడబోతుంది. సో అందుకు ఆ వ్యక్తి నుంచి అంటే మీరు బిజినెస్ అంటే చిన్న బిజినెస్ కాకుండా పెద్ద స్థాయిలో ఎవరైతే బిజినెస్ పెడతారో వారికి మాత్రమే కోట్ల రూపాయలు రావడం జరుగుతుంది. ఏది అంటే ఫర్ ఎగ్జాంపుల్ డ్యూరబుల్ ప్రొడక్ట్స్ అంటే అందరికీ ఒక ఐడియా ఉంటుంది కదా, అంటే పెద్ద మొత్తంలో వస్తువు పెట్టి ఒక వస్తువు పైన ఒక వస్తువు పైన పెద్ద మొత్తంలో డబ్బు పెట్టి ఏదైతే కొంటామో అంత విలువ గల వస్తువుని బల్క్లో ఆర్డర్ పెట్టడం వల్ల మీకు ఆ విధంగా కోట్ల రూపాయలు వచ్చి పడతాయండి. ఎందుకంటే దైవం మీకు తోడుగా ఉండబోతుంది, అన్ని రకాలుగా మీకు అండగా ఉండబోతుంది. సో అందుకే thularasi వారికి నిజంగా రాబోయే రోజుల్లో కోట్ల రూపాయలు వచ్చి పడతాయి, మీ జీవితం నిజంగా మారుతుంది. ఆ విధంగా thularasi వారికి తిరుగులేదని చెప్తున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. సో చూసారు కదా, ఏప్రిల్ ఇరవై తేదీ ఆదివారం నాడు thularasi వారికి ఒక ఫోన్ కాల్తో మీకు డబ్బు అంటే కోట్ల రూపాయల డబ్బు ఏ విధంగా రాబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.